చూడండి మా కోడి పిల్లలు. ఇదిగో బయట వేసి బుట్టలో తీసుకొచ్చి లోపల పెట్టాము. అవి కూడా చూడండి, చూసారా? ఏ కోడి పిల్లలు మాయి. మొత్తం 32 పిల్లలు తెస్తే ఒకటి చనిపోయింది, 31 పిల్లలు. ఏ పిల్లలు మళ్ళీ ఇక్కడ నైట్ అంతా ఈ గూట్లో ఉంటాయండి. ఇదిగో చూడండి, లైట్ వేసి వాటికి వేడి వచ్చేటట్టు నైట్ అంతా ఈ గూట్లో పెడతాను. ఇప్పుడు ఈ కోడి పిల్లలు ఎలా వెళ్తాయి చూడండి, అక్కడికి మీకు చూపిస్తాను. ఆ లైట్ దగ్గరికి ఎలా వెళ్తాయి చూడండి. అయిగోండి అయిగోండి అయిగోండి, చూడండి చూడండి, వెళ్ళి వెళ్ళి మొత్తం వెళ్ళిపోయినాయి లోపలికి. అరే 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 అరే, వెళ్ళండి వెళ్ళండి, లోపలికి వెళ్ళండి, లోపలికి వెళ్ళండి. అది ఈ కోడి పిల్లలు లోపలికి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి లోపలికి. ఇక నైట్ అంతా దీంట్లోనే ఉంటాయండి. పగలేమో డి విటమిన్ కోసం ఎండలో వేస్తాము. ఎండలో పెడితే, ఎండలో ఇంకో పెద్ద మెస్సులు పెడితే పగలంతా ఎండలోనే ఉంటాయి, కొంచెం నీడ ఉంటుంది. ఇక రాత్రి మాత్రం ఇలాగ ఈ మెస్లో పెట్టి వేడి పెట్టాలి. ఎందుకంటే ఇవి గుడ్డు నుంచి మిషన్ మీద పిల్లల్ని తయారు చేసిన పిల్లలు ఇవి. ఈ మామూలుగా అయితే తల్లి చేసే పిల్లలు వేరుగా ఉంటాయి. ఈ తల్లితో కాకుండా మిషన్ మీద 21 రోజులు ఉంచితే తయారైన పిల్లలు అన్నమాట ఇవి. అన్ని నెంబర్ 1 క్వాలిటీ పిల్లలు. Okay friends.